మూడింటికి లేచి ప్రార్థన చేయి నువ్వు, గోజాడు. ఇంకా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒంటి గంటకు మోకాళ్ళు లేచి గోజాడు నువ్వు. కొంతమందికి దెయ్యాల భయం. మామూలుగా అయితే బాగానే మాట్లాడతారు, కానీ ఒంటి గంటకు లేచి మోకాళ్ళు వేయాలంటే భయం, మహాభయం. మోకాళ్ళు వేసి అంత నిశ్శబ్దంలో ఆ నిషీదిలో మోకాళ్ళు వేసి స్తోత్రం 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 హల్లెలూయా యేసయ్యా యేసయ్యా అనగానే అక్కడ ప్లేటు టప్ టప్ కదిలింది అనుకో, తండ్రి ఆయన సైతాన్ని బంధించు ప్రభా, వాడు చూడు నాయన సామాన్లు కదిలిస్తున్నాడు తండ్రి నీకు స్తోత్రం ప్రభా అనగానే ఒక ప్లేట్ ధన్మని పడింది. హల్లెలూయా స్తోత్రం నాయన నాయన ఏసయ్యో ఏసయ్యో ఈ సైతానుడు చూడు నాయన. ప్రత్యేకంగా మనం ప్రతిష్ఠించుకొని చేసే ప్రార్థనకు తప్పకుండా దేవుడు విలువిస్తాడు, స్పెషల్ రెస్పెక్ట్ ఇస్తాడు.